Hi guys, welcome back to our channel. Kalki మూవీకి వెళ్తున్నాం గాయ్స్. మా బ్యాచ్ అంతా ఒక 7 మంది వెళ్తున్నాము. సో మూవీ చేసి మూవీ ఎలా ఉందో చెప్తాను. కొంతమంది బ్యాడ్ రివ్యూస్ అంతా ఇచ్చినారు. సో మనం కూడా చూద్దాం ఎట్టుందో, చూసేసి జెన్యున్ గా చెప్తాను ఎట్టుంది ఏమనేసి. సరేనా గాయ్స్?
అవును Guys, yes guys.
మళ్ళీ సినిమా థియేటర్లో కలుసుకుందాం. బాయ్ గాయ్స్. ఇప్పుడే షో అయింది, కేఆర్లో టీ తాగడానికి వచ్చినాం గాయ్స్. సో మా వాళ్ళు ఎట్టుంది అడదాం, సినిమా ఎట్టుంది. వాళ్ళు మేము 5-6 మంది వచ్చినాము. సో 5-6 మంది నుండి దాన్ని బట్టి డిసైడ్ అవ్వండి.
సినిమానే అర్థం కాలే.
సినిమా మాత్రం బాగుంది గాయ్స్.
5 సార్లు పోయినా కూడా అర్థం కాదు, సాఫ్ట్వేర్కే అర్థం అవుతుంది.
మా గ్యాంగ్ లో ఒక స్క్రాప్ ఉన్నాడు, అటు చూపిరా అన్న.
వీడే పెద్ద స్క్రాప్.
స్క్రాప్ ఏంటి పనికి రాదు అది.
సరే ఉండండి, మా వాళ్ళు ఏం చెప్తారు వినండి. రే గిరి, సినిమా ఎట్ అనిపించింది రా? First half, second half?
First half కొంచెం లాగ్ గా అనిపించింది, సెకండ్ హాఫ్ మాత్రం సూపర్ హైలైట్ కేక.
మా మామ అడగదాం గాయ్స్, మా మామ ఏం అర్థం కాలేదంట.
అన్నా నాకేం అర్థం కాలేదన్నా, నిద్రపోయేస్తున్నా. 4 సార్లు చూసినా నాకు అర్థం కాలేదు.
లేదు గాయ్స్, మా మామకి కొంచెం మహాభారతం తెలియదు, అందుకే కొంచెం అర్థం కాలేదంట.
అందుకే నాకు అర్థం కాలేదు.
మళ్ళీ రూమ్ పోయినా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీకు. మచ్చా నీకు ఎట్ట అనిపించింది మచ్చా?
నేనైతే సెకండ్ టైం వచ్చాను బ్రో. ఫస్ట్ టైం అయితే నాకు అస్సలు అర్థం కాలే. ఇప్పుడు సెకండ్ టైం అయితే ఏంది కాన్సెప్ట్ అయినా అర్థమైంది. పార్ట్ 2 ఉంటుంది, పార్ట్ 2 లో ఇంకా బాగుండబోతుంది. ఓవరాల్ గా అయితే మూవీ సూపర్.
నిజం చెప్పు బ్రో, ఏంది బ్రో తప్పు చెప్తావా?
ఓవరాల్ గా మూవీ సూపర్.
prabhas ఫ్యాన్ నువ్వా?
లేదు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్, అందుకే prabhas సపోర్ట్ చేస్తుంది.
గాయ్స్ మా వాళ్ళు అయితే పక్కా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ ఫ్యాన్స్. ఈ అల్లు అర్జున్, ఈడు పవన్ కళ్యాణ్, ఈడంతా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
నేను ఆల్ ఫ్యాన్స్, మియా ఖలీఫా ఫ్యాన్స్.
సో వాళ్ళు చెప్పేంత జెన్యున్ గా ఉంటుంది గాయ్స్. గాయ్స్ నేను జెన్యున్ గా నా opinion చెప్తున్నాను. నేనైతే ఇంతవరకు మన ఇండియన్ సినిమాలో ఇట్లాంటి విజువల్స్ చూడలేదు. విజువల్స్ అంతా హైలైట్ గాయ్స్. సినిమా అయితే బాగుంది. ఈ ఫేక్ రివ్యూలు అంతా చూడొద్దండి. అందరు ఫేక్ రివ్యూస్ చెప్తున్నాడు. ఎవడో పోల్ చొక్కాలంట, అంతా 2 పాయింట్ review ఇస్తాడు, అవంతా ఫేక్ గాయ్స్. సినిమా అయితే బాగుంది, ఆ విజువల్స్ ఆ స్టోరీ అంతా బాగుంది. పక్కా చూడండి. నెవర్ ఎక్స్పీరియన్స్, మళ్ళీ మళ్ళీ ఎక్స్పీరియన్స్ చేయలేరు, మిస్ చేయొద్దండి. సరే గాయ్స్, బాయ్ బాయ్. ఇంకో వీడియోలో కలుసుకుందాం. ఈడే కటరాజ్ మా బ్యాచ్లో ఈడు ఎన్నో వేయరాడు గోకుల్ రాయల్స్.